Being a responsible actor and a different kind of actor, no, me and good, I am in this industry since so many years. Yeah, of course. So, let us discuss what are pros and cons of this, these things. Correct, Anaya. Even in fact, I thought that that's a very relevant and a good thing you asked. Uh, one good thing about it is, Anaya, uh, the girls expressing it is nothing wrong. Correct. Kani, one uh, biggest problem is, ఇప్పుడు నాకు ఎవరైనా ఒక అమ్మాయికి మీ మీద కోపం ఉంటే అమ్మాయి చెప్తే చెప్పినంత వెంటనే ఐ డోంట్ థింక్ దే షుడ్ బి దే షుడ్ బి అ ప్రాసెస్ దే షుడ్ బి అ దే షుడ్ బి అ వే లేకపోతే ఒక పర్సనల్ ఎజెండాతో కూడా బ్లేమ్ చేయొచ్చు చేయొచ్చు సో దాన్ని ఎలా మరి హౌ డూ వి టాకిల్ దట్ అన్నయ్య నేను వీ హ్యాడ్ కేస్ హియర్ ఓకే రీసెంట్ మనం ఇక్కడ పెట్టాం కదా వీ హ్యావ్ కమిటీ హియర్ ఐ వాజ్ పార్ట్ ఆఫ్ దట్ కమిటీ అండ్ ఒక కేస్ నిజంగా అట్లాగే కావాలని వచ్చింది ఐ మీన్ దగ్గర పంపించి సైకాలజీ చేయించి ట్రీట్మెంట్ చేయించుం. బట్ అంత లోపల క్రెడిబిలిటీ ఆఫ్ ఎన్ యాక్టర్ ఆర్ ఎ డైరెక్టర్ పాపం మనం వి కీప్ ఇట్ సీక్రెట్ కదా. మనం బై కాదు. ఇప్పుడు మీరు యాస్ వి ఆర్ టాకింగ్ అబౌట్ ఇట్ అంటే పబ్లిక్ అవ్వలేదు అది కూడా పబ్లిక్ అవ్వలేదు. సో ఇప్పుడు పబ్లిక్ అయినవాడు అబద్ధం అని తేలేపటికి చాలా కష్టం. చాలా కాలం గడిచిపోతుంది కదా. సో సి నేను మీరు సెవెంటీ నైన్ లో వచ్చారు కదండి సెవెంటీ నైన్ సో మీకు తెలుసు నిజం నాకు తెలుసు మన ఇండస్ట్రీలో ఏం జరుగుతాయి అనేది మనకు తెలుసు కానీ అందరూ చేస్తారనేది అది కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను తమ్మారెడ్డి భరద్వాజ గురించి చెప్తాను ఆయన గురించి నాకు ఆయన దాదాపుగా ముప్పై ఏళ్ళగా తెలుసు ఆయన ఒక్కసారి కూడా నేను మీ గురించి ఒక్క తప్పుడు మాట కానీ మీరు నేను ఇన్నేళ్ళగా మన ట్రావెల్లో ఎవరో అమ్మాయితో అఫేర్ ఉంది కానీ నేను వినలేదు రేపు సడన్లీ సమ్ వన్ కమ్సెన్సెస్ భరద్వాజ గారు నన్ను ఇలా అన్నారు అని ఈ థర్టీ ఇయర్స్ ఆఫ్ క్రెడిబిలిటీ పోతుంది కదన్నయ్య సో దే షుడ్ బి వే టు యూనో స్టాప్ ఎట్ జరగటం అంటే వన్ ఫెంటాస్టిక్ థింగ్ ఏంటంటే నిజంగా అమ్మాయిలకి ఎంత గొప్ప అవకాశం అంటే ఇది ఎందుకంటే మన ఇండస్ట్రీలో చేస్తారన్నయ్య చేస్తాం అందరూ కాదు కొంతమంది పాపం వాళ్ళు చాలా కష్టం అనుభవిస్తారు అమ్మాయిలు కూడా దే గో త్రూ లాట్స్ ఆఫ్ నాన్సెన్స్ అండ్ టార్చర్ సో వాళ్ళు వాయిస్ అవుట్ చేయడం అనేది కరెక్ట్ నా ఉద్దేశం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మేబీ ఇక్కడ ఒకళ్ళిద్దరు కష్టపడ్డా మిగతా తొంభై ఎనిమిది మందికి న్యాయం జరుగుతుందనే థియరీ నేను మనం నమ్మాలి ఎందుకంటే లేకపోతే అన్నయ్య ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళే సెక్స్ ఆబ్జెక్ట్స్ కాదుగా ఇప్పుడు హీరోయిన్ లేకపోతే వేటగాడి సినిమా లేదు హీరోయిన్ లేకపోతే సాగర్ సంగమం లాంటి కమల్ హసన్ అద్భుతమైన చిత్రమైన జయప్రద లేకపోతే సినిమా లేదు సో హీరో ఎంత ఇంపార్టెంట్ హీరోయిన్ అంత ఇంపార్టెంట్ యాక్టర్ అంత ఇంపార్టెంట్ యాక్ట్రెస్ అంత ఇంపార్టెంట్ ఇప్పుడు వాళ్ళని హ్యూమిలేట్ చేసేసి అమ్మాయిల్ని వాళ్ళని టార్చర్ చేసేయటం అనేది న్యాయం కాదు జరుగుతుంది ఇక్కడ మీకు తెలుసు నాకు తెలుసు మన ఇద్దరం డినై చేయొద్దు ఇది కరెక్ట్ చేయొద్దు ఇది మనం ఎందుకంటే అమ్మాయిలు వచ్చి చెప్పడం అనేది అద్భుతం సెల్యూట్లీ ఐ వుడ్ ఐ సపోర్ట్ దాట్ అట్లీస్ట్ కొంతమంది అయినా భయపడి కొంతమంది కదండి అందరూ భయపడి నోరు మూసుకుంటారు ఇందాక నేను అన్నది ఏంటంటే ఒక అరా కేసు అలా వచ్చే అవకాశాలు ఉంటాయి కానీ లార్జర్ స్పెక్ట్రమ్ లో చూస్తే అంటే మన దగ్గరికి ఏంటంటే నాట్ కోర్ట్ కాబట్టి కోర్టు అయితే లాగుతుంది నువ్వు చెప్పినట్టు టెన్ ఇయర్స్ అవుతుంది మన దగ్గరికి స్పాట్ లో స్పాట్ కాకపోయినా కానీ ఇన్ వన్ మంత్ చేసేస్తుంది మీరున్నారు అంటలేదు నేను ఇందాక ఇంటర్వ్యూ ముందర కూడా చెప్పాను మీకు నా ఫ్రెండ్ ఒక ఉన్నాడు చల్లా శేషిరెడ్డి అని నాకు తెలిసి ఎపిటోమ్ ఆఫ్ టాలెంట్ తో పాటు ఇగో అంటే చాలా మంచి ఈగో అది కేవలం మిమ్మల్ని కలవడానికి కోర్టు పని బానుకుని వస్తున్నాడు ఎందుకు చెప్పనా బికాస్ ద వే యు అంటే మన తన భేదం లేకుండా జడ్జిమెంట్ ఎందుకంటే తన సినిమా కేసులోనే మీ ఫ్రెండ్ అయినా తనకి మీరు కంప్లీట్ గా సపోర్ట్ చేస్తారని నమ్మి నేను రాను వచ్చిన వేస్ట్ అనుకుని వచ్చాట అయినా సరే సినిమా ప్రొడ్యూసర్ అని ఈ వాజ్ సర్ప్రైజ్ తప్పు మీది కాదండి నీదే అని చెప్పి పంపించారట కాబట్టి మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు బాగుంది ఇప్పుడు మీరు ఎప్పుడో పిచ్చెక్కి నేను చేయను ఇంకా నేను ఉండను అన్నప్పుడు తన తర్వాత పరిస్థితి ఏంటన్నయ్యా ఇప్పుడు అందరూ అట్టాగా ఉంటారు నేనేది దీనికి ఒక ఏదో ఒక ఒక నాకు తెలిసి సినిమాల్లో మనం సాల్వ్ చేస్తున్నంత వరకు బాగుందండి అదే షుడ్ బి కాంక్రీట్ బాడీ ఆల్సో బాడీ ఉండాలి అది ఉండాలి అది కంపల్సరీ ఒక బాడీ ఉండాలి అదే ఇప్పుడు మనం జస్ట్ ఈ డిస్కషన్ లో నేను అనేది ఏంటంటే నువ్వు యాక్టర్ నేను డైరెక్టర్ ని చూసాం మనం మనం ఆల్మోస్ట్ నువ్వు థర్టీ ఇయర్స్ ని చూసాను నేను ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ చూశాను కరెక్ట్ సో